3 months to 3 years kids collection చూపించబోతున్నాను. That two పర్టికులర్గా అబ్బాయిలకి. వీటిలో మాత్రం బాక్స్ ఐటమ్స్ అని చెప్పేసి ఓన్లీ కుర్తా పైజమాలోనే డిఫరెంట్ కలెక్షన్ అండి. మామీస్ కిడ్స్ దగ్గర నుంచి వాళ్ళకి ఓన్ వెబ్సైట్ కూడా ఉంది, దాని ద్వారా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ లేదనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ద్వారా కానీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బట్ ఇవే అన్నీ వీళ్ళు ఓన్గా డిజైన్ చేయించినవే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో. కలెక్షన్స్ చూడండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
Hi, welcome to Mommy's Kids అండి. మా దగ్గర స్పెషల్లీ 3 మంత్స్ నుంచి 3 ఇయర్స్ వరకు బాయ్స్ ఎథ్నిక్ కలెక్షన్ ఉంటుంది. దాంతోపాటు అమ్మాయిలవి casual and daily wear collections కూడా మాలో దొరుకుతాయి. సో ఇవాళ నేను కొత్తగా వచ్చిన ప్యాటర్న్స్ చూపించబోతున్నాను.
యా, సో మనకి రెగ్యులర్ ఫాలోవర్స్కి కానీ చూసిన వాళ్ళకి తెలుసు, మనం ప్రీవియస్గా చేస్తున్నాము మమ్మీస్ అండ్ కిడ్స్ దగ్గర నుంచి. పిల్లలకి కానీ చిన్న పిల్లలకి క్యూట్గా గిఫ్ట్ సెట్స్ అవనివ్వండి, ఇట్లా డైలీగా అవనివ్వండి, Photoshoot blankets అని డిఫరెంట్ కాన్సెప్ట్స్లో చేస్తున్నాము. అండ్ వీళ్ళకి ఆన్లైన్ వెబ్సైట్ కూడా ఉంది. ఇవాళ అయితే చాలా కొత్త ప్యాటర్న్స్ వచ్చాయి, చూపిస్తాను one by one.
So first ఇది క్యూట్ ప్రింట్ అండి, ఆల్ఫాబెట్ సఫారీ అంటారు. పిల్లలు చాలా ఈజీగా గ్రాబ్ అయ్యేటట్టు షర్ట్స్ చేపించాము.
అట్రాక్టివ్గా అనమాట పిల్లలకి, చాలా ఇష్టంగా వేసుకుంటారు ఇవైతే, స్పైడర్ మ్యాన్ అనేసి.
ఇది స్పైడర్ మ్యాన్. ఇది cotton cloth, soft cotton cloth అండి.
ఓకే,
సో ఇది స్పెసిఫిక్గా మేమే చేపించాము. సో ఇది ఓన్లీ ఫర్ 449 రూపీస్.
ఆహా. అండ్ వీటికి స్పేర్ బటన్స్ కూడా ఇచ్చారు ఈ విధంగా.
అవును. సో షర్ట్స్ వద్దు అన్న వాళ్ళకి మేము కుర్తా పైజామా కూడా ట్రై చేసాం ఈసారి. సో సేమ్ ప్యాటర్న్లో ఇది కుర్తా పైజామా, ఇది 799 పడుతుంది.
కుర్తా పైజమా సేమ్ అదే ప్రింట్లో ఇచ్చారు.
సేమ్ అదే ప్రింట్లో సేమ్ కుర్తా పైజామా. ఇది స్పైడర్ మ్యాన్, ఇది ఆల్ఫాబెట్ సఫారీ.
ఇదైతే
షర్ట్ వచ్చేసరికి 449, ఈ కుర్తా పైజామా సెట్ వచ్చేసరికి 799.
799 రూపీస్. ఏజ్ ఎంత వరకు ఉందండి?
3 మంత్స్ నుంచి 3 ఇయర్స్ వరకు ఉంది.
3 months to 3 years.
3 Months వాళ్ళకి కూడా ఉంది. 3 మంత్స్ వాళ్ళకి వచ్చేస్తుంది.
ఇదండి
3 మంత్స్ నుంచి 3 ఇయర్స్ వరకు ప్యాటర్న్ అండి. ట్రెడిషనల్ వేర్ కుర్తా, ధోతి,
ధోతి అండ్ మన ఏంటంటే దుప్పటా కూడా అనమాట, కండువా అంటాం కదా, చాలా క్యూట్ ఉంటుంది.
దుప్పట్ట, కండువా అంటారు కదా, కండువా. ఇది ఓన్లీ ఫర్ 799 అండి.
ఓన్లీ 799 రూపీస్లో మనకి ఈ విధంగా వస్తుంది.
చూడండి ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఒకసారి.
మంచి క్వాలిటీతో ఉంది. పిల్లలకి వేస్తే చాలా క్యూట్గా అండ్ ఎలిగెంట్గా కనిపిస్తారు.
ఇది కూడా 3 మంత్స్ నుంచి 5 ఇయర్స్ వరకు ఉంది. ఇది మాత్రం 5 ఇయర్స్ వరకు ఉంది.
5 ఇయర్స్ వరకు
5 ఇయర్స్ వరకు సేమ్ ప్రైస్ 799. ఫ్యాబ్రిక్ కూడా మీకు చూస్తే సిల్క్ వచ్చేస్తుంది. ఇది సాఫ్టే ఉంటుంది, అంత హార్ష్ ఏమి ఉండదు పిల్లలకి.
షైనీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి,
కాటన్ సెట్స్, ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా,
అవును, కాటన్స్లో ఏదైనా పెళ్ళిళ్ళకి కానీ ఫెస్టివల్స్కి వేయడానికి కుర్తా పైజమా సెట్ ఇది.
ఇది 6 మంత్స్ నుంచి 12 మంత్స్ వరకు వస్తుందండి.
6 months to 12 months.
12 months.
Okay.
ఇది 449 పడుతుంది. సో ఇందులో మళ్ళీ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇవన్నీ వెబ్సైట్లో మీరు చూసే వెబ్సైట్లో కలెక్షన్స్ అన్నీ అవైలబుల్లో ఉన్నాయండి.
త్రూ వెబ్సైట్ కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
త్రూ వెబ్సైట్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఆల్ కలెక్షన్స్ మీరు ఇప్పుడు ఏవైతే చూస్తున్నారో అవన్నీ వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయి.
నేను వెబ్సైట్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి, మీరు దాన్ని క్లిక్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది మీకు బాక్స్ ఇన్ కేస్ కావాలి అనుకుంటే
స్పెసిఫిక్గా నాకు పింగ్ చేసి బాక్స్ సెట్ కావాలి అంటే మేము దాని ప్రకారం షిప్పింగ్ ఛార్జెస్ ప్రొవైడ్ చేస్తాం,
ఓకే, ఎందుకంటే బాక్స్ వల్ల మనకి షిప్పింగ్ అనేసి లాస్ట్ టైం మనం బాక్స్ ఐటమ్స్ చూపించాము, దాంట్లో కొంచెం షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడ్డాయి అంటే because of వాటి డైమెన్షన్స్ వేరు కదండి. అందుకని మీకు స్పెసిఫిక్గా బాక్స్ కూడా కావాలి అనుకుంటే మాత్రం మీరు పింగ్ చేయండి వాట్సాప్లో, దాన్ని బట్టి మీకు ప్రైస్ చెప్తారు షిప్పింగ్ది. లేదంటే విడిగా కుర్తా అండ్ పైజమా పంపిస్తారు.
పంపించేస్తాం. ఇందులో ఇంకా కలర్స్ వెరైటీస్ ఉన్నాయి. మీరు వెబ్సైట్లో చూస్తే మీకు ప్రొవైడ్ అందులో ఉండిపోతాయి.
ఓ సో ఆప్షన్స్ అనేది చాలా చాలా ఉంటాయి. మనం ఇక్కడ శాంపుల్గా ఒక 2 or 3 models చూపిస్తాము.
కొన్ని చూపిస్తాను. ఇది చాలా బెస్ట్ సెల్లింగ్ అని చెప్పొచ్చు మా వెబ్సైట్లో.
మీ దాంట్లో యునీక్ అయి ఉంటుంది ఇది, ఇంకా ఎక్కడ దొరకదేమో.
చాలా బెస్ట్ సెల్లింగ్ అండి. దగ్గర దగ్గర నేను ఒక 20 దాకా సెల్ చేసి ఉండొచ్చు వీటిని. ఇవి లైక్ 3 మంత్స్ నుంచి 1 ఇయర్ వరకే ఉంది మా దగ్గర.
దీంట్లో ఏంటంటే ఇలాగ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుందండి, గణేష్ ఐడల్.
ఇందులో మాకు ఇంకా వెరైటీస్ ఉన్నాయి, కలెక్షన్స్ ఉన్నాయి కృష్ణుడివి. అవి కూడా మీరు వెబ్సైట్లో చూస్తే మీకు ఆల్రెడీ దొరుకుతాయి అవి.
ఓకే, మంచి వైట్ కలర్ తోటి ధోతి.
సో ధోతి వచ్చేస్తుంది, ఇది ఇలా సెట్ వస్తుంది.
ఇది కూడా ప్రైస్ ఎంత అన్నారు?
ఇది 649 cotton ఇది.
649 rupees cotton. Okay, so ఇవి మనకి ఇక్కడ ఫేవరెట్ అండి బాక్స్ ఐటమ్స్ ఇవి.
ఇది కంప్లీట్ కుర్తా సెట్ వస్తుందండి. ఇది 6 మంత్స్ నుంచి 12 మంత్స్ వరకు చూపిస్తున్నాను ఫస్ట్ ఈ ఐటమ్స్ అన్ని
Kurta సెట్ మనకి ఇది మొత్తం వీవింగ్ లో వచ్చేస్తుంది అనమాట, విత్ లైన్ విత్ ఇది ఉంటుంది కుర్తా,
విత్ కుర్తా. ఇది ఈ సెట్లో వస్తుంది. సో ప్రతి ఒక్కటి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి.
కుర్తా అండ్ పైజమా.
షూస్ వస్తాయి మనకు విత్ చైన్, మ్యాచింగ్ చైన్ ఉంటుంది. మోస్ట్లీ మ్యాచింగ్ చైన్ వస్తుంది. ఇప్పుడు ఇందులో గ్రీన్ కదా, గ్రీన్ చైన్ వచ్చింది.
ఓకే, మొత్తం సెట్ సెట్ అనమాట ఇవి.
మొత్తం set only for 799 అండి.
ఓన్లీ 799 ప్రైస్ అయితే చాలా తక్కువ. మీకు ఇవి కూడా వెబ్సైట్లో ఉంటాయి, ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇవన్నీ వెబ్సైట్లో మీరు ప్రొవైడ్ చేసి ఆల్రెడీ ఉన్నాయి, మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వెబ్సైట్ అనేది జెన్యూన్ అండి, టెన్షన్ పడకండి. మీరు వెబ్సైట్ నుంచి 100% పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే,
సో ఇది చూస్తే జార్జెట్, ఇందాక మీరు చూసిన సిల్క్ కదా, ఇప్పుడు ఇది జార్జెట్. ఇది లాస్ట్ టైం 1 ఇయర్ వాళ్ళకు ఉండే, సో ఇప్పుడు మేము 6 మంత్స్ వాళ్ళకి ప్రొవైడ్ చేసాము. 6 to 12 months. So georgette ఇది మన డీజే టిల్లు స్టైల్ అంటారు కదా.
అవును,
సో లాస్ట్ టైం 1 ఇయర్ వాళ్ళకి అడిగితే చాలా మంది 6 మంత్స్ వాళ్ళకు ఉన్నాయని అడిగారు. సో 6 మంత్స్ వాళ్ళకి కూడా ఈసారి తెప్పించాను.
తెప్పించారా? okay,
So shoes same with chain.
ఇది ఇంకొకటి అండి, ఇది ఇంకో డిఫరెంట్ ప్యాటర్న్.
సీక్వెన్స్లో వస్తుంది.
సీక్వెన్స్లో వచ్చింది. Same kurta set, shoes matching shoes వచ్చాయి దీనికి. చూసి ఆరెంజ్ ఆరెంజ్, చైన్ కూడా మ్యాచింగ్ వచ్చింది.
సేమ్ ఆరెంజ్లోనే.
సో మాక్సిమం మ్యాచింగ్ చైన్సే ఉంటాయి, లేకపోతే golden universal chain, universal combination లెక్క ఉంటుంది.
ఓకే.
సో ఇవి ఏదైనా 799 అండి. ఇది ఇంకో collection, pink
Pink and blue.
pink and blue. So same దీనికి బాటమ్ కూడా అలానే ఇచ్చారు.
Okay.
So shoes and chain, again matching chain.
Yeah! So మనం ఇందాక చెప్పినట్లుగానే అగైన్ ఇవి బాక్స్తో కావాలి అనుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి కొంచెం. అది ఎంత అనేది మీరు ఎంక్వైరీ చేస్తే చెప్తారు. లేదంటే మనకి షూస్
లేకపోతే బై డిఫాల్ట్గా నార్మల్గా మీరు వెబ్సైట్ త్రూ పర్చేస్ చేస్తే మాత్రం వితౌట్ బాక్స్ మేము షిప్ చేస్తాము.
ఓ వెబ్సైట్ ద్వారా అయితే ఇంకా default without box వస్తుంది.
default వితౌట్ బాక్స్ వస్తుంది. లేదు మీకు స్పెసిఫిక్గా బాక్స్ కావాలంటే మీకు వెబ్సైట్లో కింద వాట్సాప్ ఆప్షన్ ఉంటుంది, మీరు అందులోకి పింగ్ చేసి మాకు చెప్పొచ్చు. త్రూ వెబ్సైట్ త్రూ బాక్స్ కావాలి మాకు అంటే కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. అలా కూడా కొన్ని కస్టమర్స్కి ప్రొవైడ్ చేసాం ఆల్రెడీ.
Okay. Nice.
So ఇది మ్యాచింగ్ షూస్.
మ్యాచింగ్ షూస్ మొత్తం సెట్స్ అండి. ప్రైస్ అనేది మనకి ఇక్కడ మెయిన్ పాయింట్ 799కే వస్తుంది.
సో ఈ ప్యాటర్న్ కూడా లాస్ట్ టైం 1 ఇయర్ వాళ్ళకి ఇచ్చాము. సో 6 మంత్స్ వాళ్ళకి అడిగితే సేమ్ ప్యాటర్న్ మేము 6 మంత్స్ వాళ్ళకి కూడా చేపించాము.
ఇప్పుడు ఇవైతే 6 మంత్స్ నుంచి 12 మంత్స్ 1 ఇయర్ వరకు ఉంటుంది.
12 మంత్స్ వరకే. 1 ఇయర్వి మళ్ళీ కొత్తగా ఉన్నాయి, అవి కూడా న్యూ డిజైన్స్ చూపిస్తాను.
ఓ
ఇందులో ఇంకా చాలా ఉన్నాయి, నేను చాలా కొన్నే చూపించాను. వెబ్సైట్లో ఉన్నాయి ఇంకా డిఫరెంట్ కలెక్షన్స్. మీరు వెబ్సైట్లో చూస్తే మీకు అన్నీ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు 1 నుంచి 3 ఇయర్స్ వరకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఏ కలెక్షన్ అయినా 1 నుంచి 3 ఇయర్స్ వరకు ఉంటుందండి.
సేమ్ ఇదే ఇప్పుడు 3 ఇయర్స్లో కావాలన్నా కూడా అవైలబుల్.
3 ఇయర్స్లో కూడా ఉంటుంది. సో లాస్ట్ టైం ఏమైపోయిందంటే కొంతమంది పిల్లలకి షూస్ సరిపోలేదండి 2 ఇయర్స్ వాళ్ళకి. సో కొంతమంది పేరెంట్స్ కంప్లైంట్ చేశారు. సో ఈసారి ఏం చేసామంటే షూ సైజ్ కూడా మేము పెద్దది పెంచాము.
ఓ
వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని we have increase the shoe size also. Like ఇప్పుడు 2 ఇయర్స్ వాళ్ళకి 3 ఇయర్స్ వాళ్ళకి కూడా వచ్చేస్తుంది
అండ్ ఇది బాటమ్ పైజమా అనమాట.
బాటమ్.
మొత్తం సేమ్ ఇందాక మనం చూపించినవే, కాకపోతే 1 ఇయర్ వాళ్ళకి స్పెసిఫిక్గా మోడల్స్ వేరుగా ఉన్నాయి.
అవి ఇప్పుడు ఇంతకు ముందు చూసింది ఓన్లీ ఫర్ 6 నుంచి 12 మంత్స్ వాళ్ళకి. ఇది 1 to 3 years వాళ్ళకి.
ఓకే.
మీకు సైజ్ చార్ట్ కూడా ప్రొవైడ్ చేసాము, సైజ్ చార్ట్ కూడా మీరు చూసుకోవచ్చు వెబ్సైట్లో.
Size chart.
So ఇది ఈ అవుట్ఫిట్ అయితే పర్ఫెక్ట్ ఫర్ హల్దీ ఉంటుంది, ఇప్పుడు కమింగ్ సీజన్ ఉంది కదా.
Yeah!
So ఇది ఒకటి, ఇది peach shade,
Okay. Peach and ఈ విధంగా వస్తుందండి బాందిని స్టైల్లో సెల్ఫ్ వర్క్.
మన శారీస్కి మ్యాచ్ అవుతుంది ఇది.
మన వాటికి తగ్గట్లుగా ఇక్కడ కలర్ చూస్ చేసుకోవచ్చు.
యా, ఆల్మోస్ట్ అట్లనే నేను ఈ కలర్ చార్ట్ సెలెక్ట్ చేస్తాను. అంటే మన శారీస్ని బట్టి చేస్తాను అనమాట. చాలా మంది పేరెంట్స్ అడుగుతారు ఈ కలర్ శారీకి ఈ కలర్ ఉందా అని. సో అట్లానే నేను కూడా అలానే చార్ట్ ప్లాన్ చేశాను ఈసారి.
ఇదైతే మనకి 6 మంత్స్లో కూడాను ఉంది, 1 ఇయర్లో అండ్ 2 till 3 years వరకు కూడా ఉంది.
3 ఇయర్స్ వరకు కూడా ఉంది, కానీ వీళ్ళకి ప్యాంట్ డిఫరెంట్ వచ్చింది, దానికి ప్యాంట్ డిఫరెంట్ ఉంది.
ఓకే.
సో షూస్ అకార్డింగ్లీ ఉంటాయండి. Same shoes and chain by డిఫాల్ట్గా మీకు వచ్చేస్తుంది.
సో ఇది ఇంకో ప్యాటర్న్. ఇది కూడా మన sari combination.
డార్క్ గ్రీన్లో.
So same matching chain వస్తుంది, shoes matching chain and shoes. ఇది ఇంకొకటి వైన్ షేడ్లో
యా, వైన్లో ఇంకా సేమ్ సెట్ షూస్ అనేది కామన్గా వస్తాయండి అన్నిటికీ.
సేమ్ సెట్. ఇది బై డిఫాల్ట్గా వస్తుంది.
ఇదంతా ప్రైస్ కూడా 799.
799, only for 799.
So even 3 years వరకు కూడా అదే price.
3 years వాళ్ళకి కూడా సేమ్ ప్రైస్.
ఓ,
ఇది క్లాసిక్ కాంబినేషన్ అండి వైట్లో.
చాలా క్లాసీగా ఉంటుంది అసలు.
So same shoes, pant, pyjama.
Okay, so మనకి ఇవి 3 months age group వాళ్ళకండి, ఎథనిక్లో బాక్స్ సెట్స్ అనమాట.
ఇవి ఇండివిజువల్, బాక్సెస్ వేరు.
ఓ, ఇవి సెపరేట్గానా ఇది?
ఇవి సపరేట్, బాక్సెస్ వేరు.
ఓకే. సో ఇది కూడా సెపరేటే.
ఇవి రెండు సపరేట్. అంటే ఇందులో సపరేట్లో ఉన్నాయి, కావాలంటే బాక్స్ సెట్స్లో కూడా ఉన్నాయి. Like chain and shoes,
so ఇవైతే ఓన్లీ కుర్తా పైజమా వస్తుంది అంతే.
only kurta pyjama. ఈ ప్యాటర్న్, ఈ ప్యాంట్ ప్యాటర్న్ వస్తుంది, ఫ్రిల్స్ వస్తాయి కింద.
ఇదండి. అండ్ సేమ్ ఇది కూడా అంతే. ఇది ఎంత ప్రైస్?
సేమ్ 799.
799.
ఇది మీ 21st డేకి కానీ క్రెడల్ సెరమనీ, లైక్ చాలా మంది వాటికే అడుగుతున్నారు అనమాట.
అవును.
చాలా మంది నేను సెల్ చేసింది క్రెడల్ సెరమనీ వాళ్ళు చాలా మంది తీసుకున్నారనమాట.
అవునండి, మనకి ఎక్కువ ఏంటంటే 3 months లోపు వచ్చేటి ఈ రెండే ఉంటాయి కాబట్టి ఎక్కువ.
ఇదే ప్యాటర్న్ లో ఉంటాయి కాబట్టి ఇందులో ధోతి సెట్స్ కూడా ఉన్నాయి.
అండ్ ఫెస్టివల్స్కి
ఇది కాకుండా 3 months లో ధోతి సెట్స్ కూడా same box like chain and shoes చేపించామన్నమాట. So ఇది ఇప్పుడు చూస్తే చైన్ అండ్ షూస్ కూడా వస్తుంది. 3 months నుంచి 6 months వాళ్ళకి అలా కూడా చేపించామన్నమాట,
చిన్న పిల్లలకి కూడాను అండి, చాలా క్యూట్ ఉంటుంది.
చిన్న పిల్లలకి కూడా. సో ఫొటోస్కి వస్తుంది కదా, వాళ్ళు నడవకపోయినా ఫొటోస్ కోసం అయితే యూజ్ అవుతుంది కదా.
అవును.
So chain and shoes same, ఇది కూడా 799.
ఓకే. ఎస్.
కానీ ధోతి వచ్చేసరికి ఇది కూడా సేమ్ ప్యాటర్న్. కొన్ని ధోతీస్ కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇవన్నీ మీకు వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయి. వెబ్సైట్లో మీకు ఆల్రెడీ ప్రొవైడ్ చేసాము.
కొన్ని ప్యాంట్స్ అయితే ఈ విధంగా వచ్చాయండి ఫ్రిల్స్, కొన్నిటికేమో నార్మల్ పైజమా స్టైల్లో వచ్చాయి.
ఇది 3 months నుంచి 3 months వాళ్ళకి మాత్రం ప్యాంట్ ఇలానే వచ్చింది, నార్మల్ ప్యాంట్స్ లేవు. ఎందుకంటే వాళ్ళు చిన్నగా ఉంటాయి కదా, సో ఫ్రిల్స్ ఉంటే వాళ్ళకి కరెక్ట్ సెట్ అవుతాయని.
ఓకే. ఓ
అండ్ సేమ్ అందులోనే ధోతి ప్యాటర్న్ అండి.
ఓకే.
ధోతి ప్యాటర్న్ వచ్చేసరికి 899 పడుతుందండి.
సో ఇది ఈ రెండింటికి వేరియేషన్ ఉంది. ఇది ఫ్రిల్స్ వస్తుంది, ధోతి వస్తుంది.
ధోతి వస్తుంది, ధోతి కాబట్టి కొంచెం 899 పడుతుంది ఇది.
899 రూపీస్.
సో దీనికి కూడా shoes and chain 3 months to 6 months వాళ్ళకి వచ్చేస్తుంది ఇది.
Okay.
సో ఇందులో కూడా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ మీకు వెబ్సైట్లో ఆల్రెడీ ప్రొవైడ్ చేసాము. మీరు వెబ్సైట్ విజిట్ చేస్తే మీకు ఇవన్నీ కనిపిస్తాయి.
ప్రతి ఐటమ్ మనం చూపించేది వెబ్సైట్లో ఉంది.
వెబ్సైట్లో ఉంది. సేమ్ ప్రైస్ ఉంటుందండి. చాలా మంది అడుగుతారు వెబ్సైట్లో కూడా సేమ్ ప్రైస్ అని. సేమ్ ప్రైస్ ఉంటుందండి. వీడియోలో చూపించిన ప్రైసే ఉంటుందని చాలా మంది కాల్ చేసి అడుగుతున్నారు. సేమ్ ప్రైసే ఉంటుంది. సో ఇది ఇంకో ప్యాటర్న్.
ఎస్.
సో ఇందులో చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీరు వెబ్సైట్లో ఓపెన్ చేస్తే మీకు కనిపిస్తాయి. సో నేను చాలా కొన్ని చూపిస్తున్నాను ఇప్పుడు.
ఓ
సో ఇప్పుడు 3 మంత్స్ వాళ్ళకి చూపించాం కదా, 1 to 3 years వాళ్ళకి కూడా స్పెసిఫిక్గా చేపించామండి ధోతి సెట్స్.
ఓకే.
అవి కూడా చూపిస్తున్నాను. 3 ఇయర్స్ వాళ్ళకండి. ఇంకా ఉన్నాయి కానీ కొన్ని చూపిస్తున్నాను.
ఇదోది
ఇప్పుడు ఇవి dhoti patterns. Last time dhoti patterns లేకుండే, సో చాలా మంది అడిగారు 1 to 3 years వాళ్ళకి కూడా ధోతి చేయండి అని. సో ధోతి ఈసారి ధోతి కూడా తీసుకొచ్చాము 1 to 3 years వాళ్ళకి.
1 to 3 years. So ఇది ఈజీగా మనకి 1.5 ఇయర్ వాళ్ళకి కూడా వచ్చేస్తుంది.
ఈజీగా వచ్చేస్తుంది. సైజ్లో మాకేం ఇష్యూస్ కనిపించలేదు, కానీ షూస్లో చెప్పారు కాబట్టి షూస్ కూడా ఈసారి ప్రొవైడ్ చేసామండి. షూస్ కూడా ఈసారి ఇష్యూస్ రావు.
కొంచెం size. Okay,
So same matching chain ఉంటుంది.
same matching.
So ఇది మాత్రం 999 పడుతుందండి.
999 rupees.
999 ధోతి సెట్స్.
మీకు 999కి అసలు ఈ టైప్ ఆఫ్ సెట్స్ రావడం అనేది అసలు ఎక్కడ దొరకవు. మీకు మంచి బడ్జెట్లో వచ్చినట్లు ఇవన్నీ.
క్వాలిటీ కూడా ఉంటుందండి. క్వాలిటీ ఏం చీప్ ఉండదు. ఈ ప్రైస్కి చీప్ ఉంటుంది అనుకుంటారు చాలా మంది. సో అలా ఏమి ఉండదు. చాలా మంచి క్వాలిటీతోనే మేము చాలా యూనిక్గా ప్రొవైడ్ చేద్దామని చూపిస్తున్నాం అంతే.
Wine with peach colour. ఇది మరూన్లో వస్తుందండి.
ఆల్మోస్ట్ అన్ని కలర్ చార్ట్ నేను మన శారీస్కి మ్యాచ్ అయ్యేటట్టు సెలెక్ట్ చేశాను అనమాట.
ఓకే,
ఇది and chain.
shoes with Chain.
చాలా మంది పేరెంట్స్ బర్త్డేస్కి తీసుకుంటున్నారు ఇలాంటి కలెక్షన్స్.
<chuckles> బర్త్డేస్కి, పెళ్ళిళ్ళకి ఏమైనా ఉన్నా కానివ్వండి, ఫంక్షన్స్కి కానీ చాలా ఎలిగెంట్గా ఉంటుంది.
మీకు లోపల లైనింగ్ వచ్చేస్తుంది. ఎక్కడ మీకు అసలు ఎక్కడ డిస్కంఫర్ట్ అయితే ఉండదు, పిల్లలకి కంఫర్టే ఉంటుంది అండి.
గుచ్చుకోవడం.
దీనికి ధోతి కమ్ ప్యాంట్ వస్తుంది.
ధోతి అండ్ 2 అనమాట, 2 types of pants వస్తాయి.
Dhoti two types of bottoms వస్తాయి. ఇది కూడా సేమ్ 3 మంత్స్ నుంచి 24 మంత్స్ వరకు ఉందండి.
3 months to 2 years వరకు.
2 ఇయర్స్ వరకు.
ఈ స్టైల్లో ఒకసారి మీరు పేరప్ చేసుకోవచ్చు అండ్ అది ఒకసారి.
ఆ పేరు ఇక డిపెండ్స్ ఆన్ చైల్డ్ మూడ్ అండి. సో ఇందులో కూడా కలెక్షన్స్ ఉన్నాయి, డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
ఇవి ఎంత ప్రైస్?
ఇది 999.
999. ఇది కూడా.
999.
ఇది మోరీ స్టైల్లో వస్తుంది.
ఇది 3 మంత్స్ వాళ్ళకి వచ్చేస్తుంది. 3 to 6 months.
Options చూస్తున్నారు కదా, మీకు చాలా ఉన్నాయి. ఈవెన్ 3 మంత్స్ వాళ్ళకు కూడా
3 మంత్స్ వాళ్ళకి స్పెసిఫిక్గా 3 పీస్ సెట్.
మంచి కలర్ కూడా. యా,
సో ఇందులో ఇంకో 2-3 కలర్స్ కూడా ఉన్నాయి, వెబ్సైట్లో ఉన్నాయి ఆల్రెడీ. మీరు వెబ్సైట్ చెక్ చేసుకోవచ్చు. ఇది చూస్తే డిజైనర్ కలెక్షన్స్ అండి. ఇది 1299 పడుతుంది. Same dhoti cum pant, 2 pants.
2 pants వస్తాయి. ఇంకొంచెం మనకి ఎలిగెంట్ గా కనిపిస్తుంది అనమాట డిజైనర్ కలెక్షన్ ఇది.
ఇది ఇలా చూసినా లోపల లైనింగ్ ఉంటుందండి, మీకు ఎక్కడ డిస్కంఫర్ట్ అయితే ఉండదు.
మెత్తగా.
ఇది నైట్ పార్టీస్కి చాలా బాగుంటుంది పిల్లలకి.
అవును.
సో ఇందులోనే ఇంకా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది న్యూ ప్యాటర్న్. ఇది కూడా 1299.
199. మంచి క్వాలిటీ అండి. మీకు క్వాలిటీలో మాత్రం బాగుంటాయి ఎక్కడైనా.
మీకు ప్రతి డ్రెస్కి లైనింగ్ అయితే ఉంటుందండి, మస్ట్.
ఇవన్నీ కూడా సీక్వెన్స్లో వస్తాయి, పార్టీ వేర్ లాగా.
Party wear, even first బర్త్డేస్కి కూడా వేసుకోవచ్చు.
అవును, మీరు వేలు వేలు పెట్టి డిజైన్ చేయించుకున్నా కానీ ఇదే లుక్ వస్తుంది అది.
Exactly.
ఇదైతే జస్ట్ 1299లో అయిపోతుంది. షిప్పింగ్ మనకి ఆల్ ఓవర్ ఇండియా ఉంది కదా?
షిప్పింగ్ ఆల్ ఓవర్ ఇండియా అండి, 100 రూపీస్ స్టాండర్డ్.
ఓ, మీకు బాక్స్ కావాలంటే మాత్రం ఆ వాటికి సపరేట్గా ఉంటుంది అంతే.
దానికి సపరేట్గా మీరు నాకు వాట్సాప్లో పింగ్ చేస్తే మీకు మేము ప్రొవైడ్ చేస్తాం. ఈ కలెక్షన్సే కాకుండా మీరు వెబ్సైట్ mommieskids.com search చేస్తే మీకు వెబ్సైట్ వచ్చేస్తుందండి. అందులో అన్ని ఇప్పుడు ఇవి కాకుండా ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అమ్మాయిల డైలీ వేర్, క్యాజువల్ వేర్ కూడా అందులో ఉన్నాయి. మైల్ స్టోన్ బ్లాంకెట్స్ ఉన్నాయి న్యూ మామ్స్కి. అన్ని కలెక్షన్స్ దొరుకుతాయి, అన్ని అఫోర్డబుల్ రేంజ్లో దొరుకుతాయండి మా దగ్గర. అన్ని జెన్యూన్ ప్రోడక్ట్స్. వెబ్సైట్ చాలా 100% జెన్యూన్ అండ్ సేఫ్. మీరు వెబ్సైట్ నుంచి 100% పర్చేస్ చేసుకోవచ్చు.
యా, సో మీకు ట్రస్టెడ్ అనేది మీకు వెబ్సైట్స్ ఏమైనా ఉంటే కూడా ఏది ట్రస్ట్ ఏది ట్రస్ట్ చేయలేదని ఈజీగా తెలుస్తుంది మీకు. ఇది మాత్రం 100% ట్రస్ట్ వర్దినే. అండ్ అమ్మాయిలకి సంబంధించిన దాంట్లో క్యాజువల్గా ఉంటాయి. అండ్ మెయిన్ మనకి ఇక్కడ బాగా అనిపించింది కూడా బ్లాంకెట్స్ అన్నమాట. అవి కూడా దాంట్లో different
Mile stone blankets different themes ఉన్నాయి. మీరు అందులో మీకు స్పెసిఫిక్ ఆప్షన్ ఉంటుంది వెబ్సైట్లో, మైల్ స్టోన్ ఫోటో ప్రాపర్టీస్ అని. సో అందులో క్లిక్ చేస్తే మీకు ఆ డిజైన్స్ అన్నీ వచ్చేస్తాయి.
Okay okay yes.